Hello hi friends, welcome back to it's me. Present నేను వరుస బోర్డర్ కి దగ్గరలో ఉన్న మాకవరం విలేజ్ లో ఉన్నానండి. ఇప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తున్న రెండు ఇల్లులు వచ్చేసి అది బస్ స్టాప్ అండి. ఈ లెఫ్ట్ సైడ్ కి కనిపిస్తున్న వచ్చేసి టెంపుల్ అండి. ఈ టెంపుల్ చాలా ఫేమస్. ఇక్కడికి ఎంత మంది విజిట్ చేశారో ఒకసారి కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మాకవరం విలేజ్ కి అలా నడుచుకుంటూ వెళ్తుంటే నాకు కొన్ని షాపులు కనిపించాయండి. అందులో ఇది ఒక షాపు ఈ మధ్యలో ఉన్నది. చూస్తున్నారు కదా, ఇక్కడ కొబ్బరికాయలు అయితే కట్ చేసి పెట్టారు పీసెస్ పీసెస్ గా. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇక్కడ మీ దగ్గర ఏమేమి ఆయిల్ దొరుకుతుంది అన్న?
మాది కొత్తూరు మండలం, ఆకుల నెంబర్ విలేజ్, మాకవరం గ్రామం.
ఓకే ఓకే
ఇక్కడ మనకి ఈ ఎక్స్పిల్లర్లోన కొబ్బరి ముక్కలు, వేరుశెనగ పలుకులు, నువ్వులు ఆడొచ్చు, తక్కువ క్వాంటిటీ.
ఓకే.
అదే కానీ ఎక్కువ క్వాంటిటీ కావాలని అంటే మనకి ఇక్కడ గానుగ అనేది ఉంది, చెక్క గానుగ. ఈ చెక్క గానుగలో ఏంటంటే ఫిల్టర్ అయ్యి వస్తుంది అనమాట. ఆయిల్ నేచురల్గా ఉంటుంది అనమాట. ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి ఇందులో ఆడితే, క్వాలిటీ బాగుంటుంది. ఇందులో నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆముదం, నెక్స్ట్ పల్లీల నూనె ఏదైనా అవైలబుల్గా రెడీ ఉంటుంది.
షాప్ లోపలికి వచ్చాక చూస్తే షాప్ మొత్తం చాలా నీట్ గా అయితే పెట్టేసుకున్నారండి. చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఈ మిషన్స్. ఈ మిషన్స్ గురించి తెలుసుకుంటే ఇది నువ్వుల నూనెకి, కొబ్బరి నూనెకి, ఆముదం నూనెకి పండించడానికి అయితే ఈ మిషన్స్ అయితే వాడతామన్నా అని చెప్పారు. కొబ్బరి పీసెస్ లో నుంచి ఆయిల్ ఎలా తీసారో ఒకసారి చూద్దాం. కళ్ళ ముందు ఆయిల్ ఇలా తీయడం ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా అండి. నేనైతే ఇప్పటి వరకు అయితే నేను చూడలేదు. ఇతని దగ్గర నుంచి నేను టూ లీటర్స్ తీసుకున్నా అండి coconat oil. నాకైతే చాలా బాగా నచ్చింది కాబట్టి తీసేసుకున్నాను నేను. మీరు కూడా చూస్తున్నారు కదా, చాలా ఆర్గానిక్ గా ఉంది. ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బాయ్.